ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, స సనాతన ధర్మ పరులరా, అందరికీ నమస్కారం. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా ఉన్న విషయం ఏంటంటే, శ్రీ చిలుకూరు చిలుకూరి బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకులైనటువంటి శ్రీ రంగరాజన్ గారి మీద కొందరు వ్యక్తులు, వారి పేరు వీరరాఘవరెడ్డి అంటున్నారు. ఎందుకంటే ఇటువంటి సంబంధించిన విషయాలు పెద్దగా వాటి విషయాల్లో నాకు అంతగా ప్రవేశం లేదు. అయినా యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం పరిశీలించినప్పుడు ఆ విషయాలు తెలిసాయి. అందుకని నిన్న కూడా ఒక వీడియో చేయడం జరిగింది. శ్రీమాన్ రంగా రంగా రంగరాజన్ గారి మీద జరిగిన దాడి అమానుషం, అది సనాతన ధర్మం మీదనే జరిగిన దాడిగా భావించాలని చెప్పుకోవడం జరిగింది. దానికి కారణాలు కూడా కొంతవరకు మనం చెప్పుకున్నాం. ఎప్పుడైనా సమాజంలో ధర్మం విషయంలో ఖచ్చితంగా ఉండాలి. అధర్మం దేన్నైనా ఎవరు చేసినా ఖండించాలి. మన వాళ్ళు చేస్తే సమర్థించటం, లేదా మనకు నచ్చిన విషయాల్లో సపోర్టు చేసిన వాడు వాడు తప్పు చేసినా సమర్థించటం, ఇవి ఇవి ధర్మం అనిపించుకో. ధర్మం అంటే ఒక న్యాయమూర్తి స్థానంలో కూర్చొని తన కొడుకే తప్పు చేసినా అతనికి శిక్ష వేయగలిగినటువంటి స్థితిలో ధర్మం ఉండాలి. ధర్మం పేరు ఎత్తేవాళ్ళు, ధర్మాన్ని రక్షించాలనుకునే వాళ్ళు ఆ విధమైన ఉన్నతమైన మానసిక స్థితి కలిగి ఉండాలి. కాకపోతే దురదృష్టం కొద్దీ ఈ మధ్యకాలంలో సనాతన ధర్మం పేరుతో ఎవరు పడితే వాళ్ళు ఆ పేరు వాడుకోవడం, అంటే ఎటువంటి విలువలు లేని వాళ్ళు ఏదో ఒక ఉద్దేశం మనసులో పెట్టుకొని వాళ్ళు అనుకున్న ఉద్దేశాన్ని సాధించడానికి ఎలా పడితే అలా మాట్లాడుతూ, ఎవరిని పడితే వారిని విమర్శిస్తూ అదే సనాతన ధర్మం యొక్క పద్ధతి అన్నట్టుగా కొంతమంది ప్రవర్తించటం అనేది ఈ వీరరాఘవరెడ్డి గారు లాంటి వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తూ వారు అదే సనాతన ధర్మం అనుకుంటూ సనాతన ధర్మానికి అపకీర్తి తీసుకొచ్చే పనులు చేస్తూ ఉన్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అకారణంగా షిరిడి సాయిబాబా గారిని దూషిస్తూ వారి మీద విచ్చలవిడిగా వీడియోలు చేసిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఒక స్త్రీమూర్తి, ఆమె స్త్రీమూర్తి అయి ఉండి కూడా కోటాను కోట్ల మంది వంద సంవత్సరాల నుంచి దైవంగా ఆరాధిస్తున్న మహానుభావుడు. అందరిలాగా ఆయన ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఆశ్రమాలు ఏర్పాటు చేసుకుని శిష్యులు భక్తులు ఇచ్చిన డబ్బులతో ధనంతో ఆయన వన్ పర్సెంట్ కూడా సుఖాలు అనుభవించలేదు. ఆయన జీవితం తెరిచిన పుస్తకం తలుపులు తాళాలు లేని పాడుబడిన మసీదులు జీవించారు జీవితాంతం కూడా. ఇంకా ఏంటి అక్కడ ఆయన దాచుకు పెట్టుకుంది ఏంటి? ఆయన గురించి తెలియకుండా ఉన్నది ఏముంది? జీవితాంతం కఫనీతోటే జీవించారు. భిక్షక వృత్తి మీదనే ఆధారపడి జీవించారు. ఎంతమంది శిష్యులు కోటీశ్వర్లు వచ్చి వారికి సౌకర్యాలు కల్పిస్తామన్నా దేనిని స్వీకరించకుండా చివరి వరకు భిక్షక వృత్తి మీద జీవించారు. ఆ మసీదుకు తలుపులు తాళాలు ఏమీ లేకుండా చివరి వరకు అలాగే ఉంచారు. ఎవరైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. ఏదైనా దక్షిణ రూపంలో స్వీకరించిందని సాయంత్రంలోగా అందరికీ పనిచేశారు. మళ్ళీ ఒట్టి చేతులతో భిక్షపాత్ర పట్టుకుని వెళ్ళేవారు. అటువంటి నిరాడంబర మూర్తి, పరమ త్యాగశీలి, కుల మతాలకు సంబంధం లేకుండా అన్ని మతాల వారిని అన్ని కులాల వారిని ఆదరించి కులమతాల గోడలు కూల్చుకొని అందరూ కలిసిమెలిసి అన్నదమ్ములా జీవించాలి అనే సత్యాన్ని తెలియచెప్పి దేవుడి కోసం తన్నుకుంటున్నటువంటి ఈ ప్రపంచంలో దేవుడు ఒక్కడే అని సనాతన ధర్మం చెప్పిన సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ప్రపంచంలో శాంతి సౌఖ్యాలు విలసిల్లాలని కృషి చేసినటువంటి మహానుభావుని పట్టుకొని బాబాగారిని విశ్వామిత్రుడితోటి ఆయన భక్తురాలని మేనకతో పోలుస్తూ ఒక వీడియో చేస్తే ఆ రోజు ఎవరూ దాన్ని ఖండించలేదు. సాయి భక్తుల హృదయాలు ఎంతో ఆవేదనకు గురి అయ్యాయి. ఎవరికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే ఇది ఒక కొత్త పద్ధతి. బాబాగారిని విమర్శిస్తూ బాబా ముస్లిం అనుకున్న వాళ్ళు ఆ రోజు ఉన్నారు, ఈ రోజు ఉన్నారు. కానీ బాబా గారి మీద ఎలా పడితే అలా మాట్లాడేవాళ్ళు, పోస్టింగ్లు పెట్టేవాళ్ళు, ఆయన మతాన్ని కించపరుస్తూ, ఆయన జన్మను కించపరుస్తూ అతి చులకనగా సాధారణమైన వ్యక్తుల కంటే కూడా ఇంకా సాధారణంగా సంభాషణ చేస్తూ విమర్శిస్తే నికృష్టమైన నీచమైనటువంటి దిగజారుడు ప్రవర్తనను చాలామంది ప్రవర్తించారు. యూట్యూబ్ ఛానల్స్ నడిపే వాళ్ళు చేశారు ఈ పని. వారు చేసిన పని శభాషను మెచ్చుకుంటూ కామెంట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు. బాబాగారి భక్తులు ఏదైనా వీడియోలు చేసి వారి యొక్క గొప్పతనాన్ని చెప్తే వారిని కూడా టార్గెట్ చేసి నోటికొచ్చినట్టుగా ఇష్టారాజ్యంగా పలకడానికి కూడా వీల్లేని మాటల్ని పోస్టింగ్ చేస్తూ వికృత చేష్టలు చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వారిని ఇది తప్పు అని ఈ యూట్యూబ్ ఛానల్ నడిపేవాళ్ళు కానీ, సనాతన ధర్మానికి మేమే ప్రతినిధులము అని అనుకున్న వారు కానీ ఇటువంటి నికృష్ట సంప్రదాయాల్ని హిందూ ధర్మానికి సనాతన ధర్మానికి అంటగట్టి ఏనాడో సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మంటగలిపే ప్రయత్నం చాలామంది ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు చేశారు. ఇప్పుడు కొంతమంది చాలా మంచి వాళ్ళలాగా ఇది మన ధర్మం కాదు, మన పద్ధతి కాదు, మనం చట్టానికి న్యాయానికి కట్టుబడి పనిచేయాలి, సనాతన ధర్మపరులం మనం అని నీతులు చెప్తున్నారు. సంతోషమే ఇప్పటికైనా మంచిగా మాట్లాడుతున్నందుకు. కానీ అకారణంగా సాయిబాబా వారిని దూషించడం అనేది చేసినప్పుడు వీరికి అది తప్పు అనిపించలేదు. అంతేకాదు, శ్రీమాన్ గరికపాటి నరసింహారావు గారు మరియు చాగంటి కోటేశ్వరరావు గారు, నండూరి శ్రీనివాసరావు గారు, జొన్నవిత్తల పూర్తి పేరు జొన్నవిత్తల గారు అంటాను, రచయిత కదా, కవి, సినిమా రచయిత. ఇలా ఎవరెవరైతే బాబా భక్తులై ఉన్నారో, బాబాను సమర్థించారో, బాబాని ఆ విధంగా దూషించడం తప్పు అని ఖండించారో, ఈ పెద్దవాళ్ళందరినీ కూడా పెద్ద చిన్న లేకుండా నోటికొచ్చినట్టుగా మాట్లాడి విమర్శించినప్పుడు అది తప్పు అనిపించలేదు. నిన్నగాక మొన్న పుట్టుకొని వచ్చారు వీళ్ళందరూ.
కొన్ని దశాబ్దాలుగా హిందూ ధర్మాన్ని పోషిస్తూ, ప్రచారం చేస్తూ, ప్రేమిస్తూ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మన సనాతన ధర్మాన్ని, హిందూ సంప్రదాయాల్ని వెలుగులోకి తీసుకొచ్చి హిందూ మతానికి ఎంతో సేవ చేసినటువంటి మహానుభావులు వీళ్ళందరూ కూడా. అటువంటి వారిని కూడా తప్పు పట్టినప్పుడు ఇది తప్పు, అటువంటి మహానుభావులు తప్పు పట్టడం తప్పు, వాళ్ళు పెద్దలు, వాళ్ళు అలా చెప్తున్నారు అంటే, బాబాగారి గురించి వారు చెప్తున్నారంటే, బాబా గొప్పతనాన్ని వారు అంగీకరించారు అంటే దాంట్లో ఏదో ఒక ఉద్దేశం ఉంటుంది. మహాత్ముల్ని అర్థం చేసుకోవడం కష్టం, మనం పిల్లలు, మనకు చా మనకు తెలియదు, లేదా వారి దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం, లేదా వారితో మాట్లాడదాం, బాబాగారి విషయంలో మీ అభిప్రాయం ఏమిటి, ఎందుకు మీరు ఆయన్ని దేవుడిగా గురువుగా అంగీకరిస్తున్నారు, ఏ ఏ ఉద్దేశంతో, ఏ ఆధారాలతోటి అని మాట్లాడదాం అనేది లేకుండా బాబాగారిని గౌరవించితే, బాబాగారిని పూజిస్తే, బాబాగారిని అంగీకరిస్తే వారు ఎంతటి వారైనా సరే వారిని కూడా టార్గెట్ చేసేస్తాం, విమర్శించేస్తామని ఈ యూట్యూబ్ ఛానల్ నడిపే వాళ్ళు చాలామంది. ఇప్పుడు వీరరాఘవరెడ్డి గారు లాంటి చేసిన తప్పులు ఇంతకంటే ఘోరమైన తప్పులే చేశారు వాళ్ళు. వీరు చూపిన దారిలోనే ఇటువంటి వీరరాఘవరెడ్డిలు పుట్టుకొని వచ్చారు. శ్రీమాన్ గరికపాటి గారిని, చాగంటి కోటేశ్వరరావు గారిని, నండూరి శ్రీనివాస్ గారిని విమర్శించినప్పుడు చంకలు కొట్టుకొని చప్పట్లు కొట్టిన వాళ్ళు ఈ హిందూ ధర్మంలో ఉన్నారు కదా, అంతకంటే నేను ఒక అడుగు ముందుకు వేసి ఒక మంచివాడిని, ఒక మహాత్ముని భయపెట్టిస్తే, కొడితే నన్ను ఎవరు పట్టించుకుంటారు, నాకు కూడా చప్పట్లు కొడతారు అని అనుకున్నాడేమో పాపం. కాబట్టి ఇటువంటి వికృతమైనటువంటి సంప్రదాయం, పెద్దలని మహాత్ములని కించపరుస్తూ మాట్లాడే సంప్రదాయం, మన అభిప్రాయాల్ని గౌరవించని పెద్దలు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే వారిని కూడా భయపెట్టిస్తాం, వారిని కూడా తప్పుపడతాం అనే పిల్ల జాతులు వచ్చాయి కదా ఇప్పుడు. సనాతన ధర్మం అంటే మేమే, సనాతన ధర్మాన్ని మేమే కాపాడుతాం, మేమే ఉద్ధరిస్తాం. గరికపాటి గారికి ఏం తెలుసు, చాగంటి కోటేశ్వరరావు గారికి ఏం తెలుసు, నండూరి శ్రీనివాస్ గారికి ఏం తెలుసు, ఇంకా ఎంతోమంది పెద్దలు ఉన్నారు బాబాగారి గొప్పతనాన్ని అంగీకరించిన పెద్దలు. అందరినీ విమర్శించడమే. ఆ విమర్శ కూడా ఎంత దుర్మార్గంగా ఉంటుందంటే పెద్ద చిన్న లేకుండా అనమాట. వారేదో స్వార్థం కోసం బాబాగారిని యాక్సెప్ట్ చేశారని వాళ్ళ మీద బురద జల్లి, మన హిందూ ధర్మంలో స అవధూత సంప్రదాయాలు ఉన్నాయి. అవధూత ఉపాఖ్యానమే ఉంది కదా. దత్త సంప్రదాయంలో, దత్తపురాణంలో అవధూతల గురించి ఆయన అద్భుతంగా చెప్పడం జరిగింది. అటువంటి అవధూతల్ని సమాజానికి పరిచయం చేసిన ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి గురించి ఎంత నీచంగా మాట్లాడారు కొన్ని ఛానల్ వారు. ఆయన ఎంత గొప్పవాడు, ఎంత మహనీయుడు, ఎంత త్యాగపురుషుడు. ఐఏఎస్ వస్తే దాన్ని కూడా వదులుకొని బాబా సేవ కోసం, బాబా ప్రచారం కోసం జీవించాడే, సంపూర్ణ వైరాగ్యంతో జీవించాడే. అటువంటి మహానుభావులను కూడా నోటికొచ్చినట్టుగా విమర్శించేస్తుంటే ఎవ్వరూ పలకలేదు, ప్రోత్సహించారు. పెద్దలను, మహాత్ములను, తపస్సంపన్నులను, సిద్ధపురుషులను ఎప్పుడైతే అవహేళన చేస్తూ అవమానించే స్థితికి జాతి వెళ్తుందో ఆ జాతి పతనం అవుతుంది. కాబట్టి ఇప్పుడు శ్రీ రంగనా రంగరాజన్ గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ వీరరాఘవరెడ్డి చేసిన దుశ్చర్యలకు మూలం ఎవరు, కారణం ఎవరు అనేది ఆలోచించినప్పుడు ఇప్పుడు నేను చెప్పిన మహాత్ముల్ని, మహనీయుల్ని, హిందూ ధర్మాన్ని నిలబెట్టడానికి దశాబ్దాలుగా కృషి చేసిన పెద్దలను అవమానించే, తప్పులు పెట్టే నీచ సంప్రదాయాన్ని ఆచరించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ దీనికి బాధ్యత వహించాలి. వాటి ఆలోచించుకొని వారిని వారు సరిచేసుకొని పెద్దలను గౌరవించటం వాళ్ళు ఆచరించినప్పుడు పెద్దలను తప్పుపట్టే వారిని దండించి వారిని సరైన మార్గంలో నడిపించటానికి వారు కృషి చేసినప్పుడు ఈ సనాతన ధర్మం సక్రమైన మార్గంలో నడుస్తుంది. ప్రపంచంలో ఈ సనాతన ధర్మానికి ఉన్న, హిందూ సంప్రదాయానికి ఉన్న గౌరవం నిలబడుతుంది. ఇటువంటి వీరరాఘవరెడ్డి లాంటి వారు తలెత్తకుండా, తయారవ్వకుండా ఉంటారు. కాబట్టి ఇదేదో ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని సాయి భక్తులు ఇలా మాట్లాడుతున్నారు అనుకోవాకండి. ధర్మ ధర్మాల్ని ఆలోచించండి. మీరు బాబాగారిని మీకు అర్థం కాకపోతే, మీకు నచ్చకపోతే, అసలు బాబాగారిలో నచ్చనిదంటూ ఏముండదు ఫస్ట్. సరే, సాయి భక్తులు కొంతమంది చేస్తున్న విధానాలు మీకు నచ్చకపోవచ్చు, దాంట్లో తప్పు లేదు. సనాతన దైవాల్ని బాబాగారి పాదాల దగ్గర పెట్టేస్తున్నారు, అది మాకు నచ్చదండి, మాకు ఆయన ఒక ముస్లింలా కనపడుతున్నాడు, మేము ఆరాధించే సనాతన దైవం అలా ఎలా పెడతారు అని మీరు ప్రశ్నిస్తే తప్పులేదు, దాని గురించి మాట్లాడి సరి చేసుకునే విధానాలు ఉంటాయి. కానీ బాబాగారు ఏం చేశారు?
హిందూ ధర్మాల్ని ఆచరింపచేశారు కదా, ప్రత్యక్షంగా శ్రీరామనవమిని జరిపించారు కదా, ప్రత్యక్షంగా విష్ణు సహస్రనామాన్ని గొప్పగా కీర్తించారు కదా. హిందువులని మతం మారుస్తే కొట్టి మరీ మతం మార్చుకోగలవు నీ అబ్బను మార్చుకుంటావా అని మత మార్పులను వంద సంవత్సరాల క్రితమే కఠినాతి కఠినంగా ఖండించాడే. ఇవన్నీ చూసి కదా ఆయన్ని హిందువులు తమ దైవంగా భావించి గురువుగా భావించి ఆరాధిస్తుంది. ఆయన సాక్షాత్తు దత్తస్వరూపం, దత్తావతారం అని భావించి కదా హిందువులు ఆయన్ని స్వీకరించింది. ఈనాడు సాయి మందిరాలన్నీ కూడా నూటికి నూట యాభై శాతం చక్కటి హిందూ సంప్రదాయంలో నడుస్తున్నాయంటే ఆయన చూపిన మార్గమే కదా. వన్ పర్సెంట్ అయినా సాయి భక్తుల్ని వేరే మతం సంబంధించినట్టుగా ప్రవర్తిస్తున్న చూపగలరా? బొట్టు పెట్టుకుంటే నేరం, దీపాలు వెలిగిస్తే నేరం, ఇంట్లో విగ్రహారాధన చేస్తే నేరం అన్నటువంటి సంస్థలు చాలా వచ్చాయి మన మన ఉభయ రాష్ట్రాల్లో. ఆ సంస్థల్ని వెంట పరిగెడుతున్న వాళ్ళు చాలామంది ఇంట్లో దీపాలు ఆర్పేశారు, విగ్రహారాధన లేకుండా చేసుకున్నారు, బొట్టు పెట్టడం మానేశారు. వారిని ఏనాడు మనం తప్పు పట్టలేదు. చక్కగా దేవాలయాలు కట్టుకొని విష్ణు సహస్రనామం, హనుమాన్ చాలీసాలు, అలాగే అనేకమైనటువంటి అనా అన్నదాన కార్యక్రమాలు, శ్రీరామనవములు, శ్రావణ పౌర్ణములు, విజయదశములు, ఇవన్నీ బాబాగారిని గురువుగా భావించుకొని ఆధారంగా చేసుకొని హిందూ మతాలు, హిందూ పండుగలు అన్నీ వాటిని ఆచరిస్తున్నారు. కాకపోతే బాబాగారిని గురువుగా, బాబానే తమ కృష్ణుడిగా, తమ రాముడుగా భావిస్తున్నారు. అంతేగాని ఎక్కడ కూడా బాబాని అల్లాగా భావించట్లేదు, ఎవరు ఖురాన్ చదవట్లేదు, ఎవరు నమాజ్ చేయట్లేదు. నూటికి నూట యాభై శాతం బాబా భక్తుల్లో ఇప్పటికీ ఒక విషయం ఖచ్చితంగా చెప్పగలను, హిందువుల్లో చాలామంది మతాలు మారిపోతున్నారు, కానీ సాయి భక్తుడు ఒక్కడు కూడా మతం మారడు. ఇప్పుడే కాదు, ఎప్పటికీ మారడు. భవిష్యత్తులో కూడా హిందువులు చాలామంది మతాలు మారవచ్చు, ఎవరు ఆపలేరు దాన్ని. కానీ సాయి భక్తుడు అన్నవాడు ఎప్పుడు మతం మారడు. అది సాయి తత్వం వల్ల సాయి భక్తుడికి లభించిన గొప్ప ప్రయోజనం. శాశ్వతంగా హిందూ మతంలో ఉండిపోయేది ఎవరన్నా ఉన్నారంటే వారు సాయి భక్తులు మాత్రమే. ఎందుకంటే బాబా ఆ విధమైన ఫౌండేషన్ వేశాడు. మతం మార్చుకోగలను, అబ్బను మార్చుకోలేవన్నాడు, అయిపోయింది. బాబా భక్తుడు ఎప్పుడూ మతం మార్చుకోడు. మతం మార్చుకోవడం అంటే అబ్బను మార్చుకోవడం అన్నంత పాపంగా చూస్తాడు. అటువంటి గురువు పాదాలు పట్టుకొని సాయి భక్తులు నడుస్తూ ఉంటే, సాయి భక్తుల్ని సాయిబాబాని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ చేస్తూ ఉంటే ఎవరూ ఖండించలేదు. ఈనాడు ఆ వికృత పోకడలే, ఆ వికృత మానసిక స్థితులే సాత్వికుడు, మహానుభావుడు, బ్రాహ్మణోత్తముడైనటువంటి ఒక మహనీయుని మీద దాడి చేసే స్థాయికి వెళ్ళాయి. ఇదే భయం మొదటి నుంచి. ఈ భయంతో సాయి భక్తులు భయపడుతూ, అయ్యో మతం అనేది చాలా ప్రమాదకారి, స్వామి వివేకానంద చెప్పినట్టుగా మతం ఒక క్షణంలో ప్రపంచాన్ని మార్చగలదు, ఒక క్షణంలో నాశనం చేయగలదు. అంటే కుల మతాలకు సంబంధం లేకుండా మనుషులు మనుషుల్లాగా బతుకుదాం, మంచి చెడు అనే రెండింటిని మాత్రమే చూద్దాం అనుకోని ఇరవై ఒకటో శతాబ్దంలో కూడా ఇంకా మతాలు, ఇంకా కులాలని వాటిని పెద్దవి చేసి పోషించి వాటి పేరు మీద బ్రతకాలి, వాటి పేరు మీద ఏదో చెయ్యాలని చూడడం చాలా విచిత్రం. ఇంత నాగరికత, ఇంత టెక్నాలజీ, ఇంత విద్యా విధానాలు ఉన్న ఈ కాలంలో మనుషులు అందరం మనుషులం, కుల మతాలు తీసేసుకుందాం అని చెప్పాల్సింది పోయి కులాల పేరు మీద, మతాల పేరు మీద వికృతమైనటువంటి చేష్టలు చేయడం అనేది చాలా చాలా ఆశ్చర్యకరం, అభ్యంతరకరం. కాబట్టి ఇప్పటికైనా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ నడుపుతున్న వాళ్ళు విచ్చలవిడి పోకల్ని విడిచిపెట్టి మహాత్ములను కించపరుస్తూ, సిద్ధపురుషుల్ని కులమతాలతో చూస్తూ ఏదో సాధించాలి అని భ్రమపడితే అది ఏదో అంటారు కదా, ఏదో చేయకపోతే ఏదో అయ్యిందని అంటారు. అలాంటి పరిస్థితులు వస్తాయి. సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని రామచంద్రుడు మనకు నేర్పించినటువంటి శాంతి, సహనం, ప్రేమ, సమభావం, అవసరమైనప్పుడు దుర్మార్గుని శిక్షించే శౌర్యం, పరాక్రమం, సాధు సత్పురుషుల్ని, బ్రాహ్మణోత్తముల్ని సంరక్షించే విధానం, వీటిని ఆచరిస్తూ ఆచరింపచేస్తూ మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలిసేలా చేద్దాం. ఉత్తమ గుణాల ద్వారా, ఉన్నతమైన ప్రవర్తన ద్వారా మనిషి అయినా మతమైనా ఖ్యాతిని పొందుతుంది తప్ప దుర్మార్గం ద్వారా, అర్థం లేని విమర్శల ద్వారా, ద్వేషం ద్వారా ఏ మతం ఏ మనిషి కీర్తిని పొందలేడు, శుభాన్ని పొందలేడు. సాయిరాం.